హాయ్ ఫౌండర్స్, ముందుగా happy birthday Chris Johnson sir. మరి క్రిస్ జాన్సన్ సార్కు మనందరం పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుదాం. మరి క్రిస్ జాన్సన్ సారు చాలా ఎంజాయ్గా ఉంటారు. మనం ప్రతిరోజు మీటింగ్లో చూస్తూ ఉంటాం. చాలా యాక్టివ్గా, చాలా ఉత్సాహంగా, ఎంతో మానసిక స్థైర్యంతో చాలా బలంగా మాట్లాడతాడు. అదేవిధంగా ప్రతిరోజు మనకు కావాల్సిన అప్డేట్స్ ఇస్తారు. ఫౌండర్స్ అందరి విషయం చెప్పండి. Hello founders, good morning. ఇప్పుడు అప్డేట్స్ గురించి ఒక్కసారి ఆలోచన చేద్దాం. onpassive అనేది యూనికార్న్ బ్రాండ్. మరి అది పైకి పైకి వెళ్తూ ఉందన్నమాట డెవలప్ పరంగా. oes ఇప్పుడు రీడిజైన్ చేయబడింది. ఉత్పత్తులు పైప్ లైన్లో ఉన్నాయి. టర్న్ బై టర్న్ సిద్ధంగా ఉన్నాయి. మిస్గైడ్ లేదా భయాందోళన చెందకండి ఫౌండర్స్. ఇది నిజమైన A I I T unicorn brand. Twenty four by seven పనిచేసే ఉద్యోగులు ప్రపంచంలో అనేక ప్రదేశాల్లో ఉన్నారు. ఇది అంత తేలికైన కాన్సెప్ట్ అయితే కాదు. కానీ legend C E O Ash Mufareh sir గారు దీన్ని చాలా సులభంగా కంప్లీట్ అయితే చేస్తున్నారు. మరి తక్కువ వ్యవధిలో oconnect ద్వారా మరి ప్రపంచంలో onpassive అంటే ఏంటో అర్థమవుతూ ఉంది అందరికీ. మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న కుటుంబం మరియు మీ కుటుంబాలు ప్రతిరోజు ఉదయం నిద్ర లేస్తూనే onpassive గురించి ఆలోచించడం చాలా ఉత్సాహంగా ఉంది. మీ వ్యాలెట్లో చెక్ ఇన్ చేయండి. అక్కడ ఏమి ఉండబోతుందో చూడటం చాలా ఉత్సాహంగా ఉంది. అదేవిధంగా మార్టీ సార్ ఏం చెప్పారంటే ప్రతిరోజు క్రిస్మస్ అని చెప్పడం జరిగింది. ఎందుకంటే వాస్తవానికి మీరు ఎప్పుడైనా మీ వ్యాలెట్ని తనిఖీ చేయవచ్చు. మేము రోలింగ్ చేస్తున్నప్పుడు మీరు ఇక్కడ చిన్న చిన్న బహుమతులను చూడబోతున్నారని అనుకుంటున్నాను. మరియు అక్కడ పెద్దది కూడా ఉండవచ్చు అని నేను నమ్ముతున్నాను. ఇదంతా రొటేటర్లో ఉంటుందని నేను నమ్ముతున్నాను. ఎట్టకేలకు వ్యాలెట్లో సంథింగ్ ఏవో రాబోతున్నాయని సార్ గారు చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా don't judge yourself too early in the process. ముందుగా చాలా ప్రాసెస్ను త తక్కువ అంచనా వేయకండి. ఎందుకంటే onpassive అనేది ముందు ఒక మామూలు రాయిలాగా కనిపించేది. కానీ ఇప్పుడు దాన్ని డెవలప్ చేయగా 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 ఇప్పుడు ఒక వజ్రంలాగా తయారైంది. మరి ఆ రాయి నుండి పదును పెట్ ఆసారు పదును పెట్టేసరికి ఇది పవర్ఫుల్ విలువైన బహుమతిగా అది కూడా ప్రపంచవ్యాప్తంగా ఉండబోతుంది.
అదేవిధంగా ఫౌండర్స్ మీరు కూడా వజ్రంలాగే ప్రపంచం చేత గుర్తించబడతారు. ఇంకా John White and Bill Musk sir ఏం చెప్తున్నారంటే, మిస్టర్ ashmufare మరియు హైటెక్ సిటీ హైదరాబాద్లోని అతని స్టాఫ్ ఆఫ్ ఎక్స్ట్రాడినరీ ఆల్ డెవలపర్స్పై మా ట్రస్ట్ కోసం మనందరం రివార్డు పొందుతాము అని చెప్పడం జరిగింది. ఇంకా నైతిక వ్యాపారం అండ్ ఏఐ ఇన్నోవేషన్ భవిష్యత్తుకు స్వాగతం. మరి విజయం మరియు ఆవిష్కరణలను పునర్నిర్మించే అద్భుతమైన గ్లోబల్ ఏఐ IT కంపెనీని ఆవిష్కరించినప్పుడు మాతో ప్రత్యక్షంగా చేరండి. మనమందరం ఇక్కడ ఉన్నాము. అదేవిధంగా మనకు వచ్చే సుపీరియర్ డిజిటల్ ఉత్పత్తులు ఏవంటే అధిక డిమాండ్ ఉంటాయి వాటికి. అదేవిధంగా అసన్న అసమానమైన నాణ్యతను అందిస్తాయి. ఇంకా అధిక మార్కెట్ విలువ సొల్యూషన్లను కూడా అందిస్తుంది అన్నమాట. ఇంకా మనది ఏఐ ఆధారిత టార్గెటెడ్ ట్రాఫిక్ ఉంటుంది. అంటే ఫౌండర్స్ మన పరిధిని పెంచుకోవడానికి, అదేవిధంగా ఫలితాలు పెంచుకోవడానికి ఏఐ యొక్క శక్తిని అన్లాక్ చేయగలం మనం. అదేవిధంగా ఇందులో ఆన్పాసివ్లోకి వస్తే జీవితాన్నే మార్చే అవకాశాలు వస్తాయి. నైతికత మరియు మానవత్వానికి ప్రాధాన్యత ఇచ్చే కంపెనీతో భాగస్వామిగా ఉన్నప్పుడు కస్టమర్గా లేదా అనుబంధంగా మంచి కమిషన్లు అనేది మనం పొందగలం. తద్వారా ఆర్థిక ఉన్నత లక్ష్యాన్ని మనం సాధించగలం. ఇంకా ఇందులో కేవలం ఆర్థిక కోసమే కాదు, మానవత్వాన్ని పెంపొందించడం కూడా జరుగుతుంది. మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న వ్యక్తుల కోసం సంపద, అవకాశం మరియు పురోగతిని సృష్టించే లక్ష్యంతో మేమందరం ఉన్నాము. ఆ కమిట్మెంట్తోనే ముందడుగు వేస్తాము. మరి నేటి కాలంలో అత్యాధునిక సాంకేతికతను మానవాళి కోసం హృదయపూర్వకంగా మిళితం చేసే కంపెనీతో కలిసి పనిచేయడానికి మీరంతా సిద్ధంగా ఉంటే మరి ఈ ఉత్తేజకరమైన ప్రయాణంలో మీరు కూడా భాగం కండి. కాబట్టి మనందరం కనెక్ట్ అవ్వడానికి మరియు చర్య తీసుకోవడానికి ఈ అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి. ఓకేనా ఫౌండర్స్? అది ఇప్పుడు ప్రస్తుతానికి ఆన్ ప్యాసివ్లో జరుగుతున్న పరిస్థితి. మ్యాక్సిమం అతి సమీపంలో మన భవిష్యత్తు మారబోతుందని మనకు అర్థమవుతూ ఉంది. జై onpassive. Always be positive founders. Big things are definitely coming. Get ready to change your life. I'm proud to be an OnPassivian. Always stand with my God ashmufare sir.